నమస్తే అండి కథల నేస్తానికి స్వాగతం ఈరోజు మనము అనన్య గారు రచించిన సారి చెప్పాలని అనే హృదయాన్ని తాకే మంచి కథను విందామండి ఇక కథను మొదలుపెట్టేస్తున్నానండి ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని ఆ అన్న మాటలే రాజేష్ చెవుల్లో ధ్వనిస్తూ ఉన్నాయి బైక్ నడుపుతున్నాడు కానీ చుట్టూ నడుస్తున్న వాహనాల వృధా హారన్లు ఇవేవీ తనకు వినిపించట్లేదు ఆ పెద్దయనే గుర్తుకొస్తున్నారు ఈ మధ్య రాజేష్కి ఆఫీసులో పని ఎక్కువైంది ఆ విసుగంతా తన మీదే చూపిస్తున్నాడని అతని భార్య నిత్య ఆరోపిస్తూనే ఉంది పేరుకి ఏరియా హెడ్డే అయినా చెప్పుకోవడానికి ఖర్చు చేయడానికి జీతం బాగానే అందుతున్నా చేసే ఉద్యోగం మార్కెటింగ్ రంగంలో అవ్వటం వల్ల కార్లో తిరగడానికి ఒకటి రెండు గంటలు పడుతుందని బైక్ మీదే గంటల కొద్దీ గడపడం వల్ల నడువు నొప్పి మణికట్టు నొప్పులు రావటం దుమ్ము ధూళి వల్ల దగ్గులు తలనొప్పులు జుట్టు ఓడడం ఒకటేమిటి ఎన్నైనా వస్తున్నాయి ఇబ్బందులు ఈ ఆతనికి తోడు ఉద్యోగంలో టార్గెట్లు శారీరకంగా మానసికంగా ఒత్తిడి ఎక్కువైపోతూ బిడ్డలతో గడపడమే లేదు సరిగదా మాట్లాడే నాలుగు మాటల్లోనూ విసుగు చిరాకు ఉంటున్నాయి నిత్య చెప్పడమే కాదు తనకీ తెలుస్తోంది కానీ ఎంత వద్దనుకున్నా ఈ కోపం విసుగు ఇంకా ఇంకా ఎక్కువవుతున్నాయి ఉదయం అదే జరిగింది చిన్న విషయానికి ఇంట్లో చిలికి చిలికి గాలివానయ్యింది తన పై స్థాయి మేనేజర్ ఒక అతను ఊళ్ళోకి వస్తున్నానని కబురు పెట్టాడు అతనికి పిల్లనిచ్చిన మామగారు ఏదో సర్జరీ కోసం ఈ ఊళ్ళో హాస్పిటల్లో చేరారని ఆయన్ని చూడడానికి వస్తున్నానని రాజేష్ కూడా అక్కడికి వస్తే ప్రాజెక్టు విషయాలు అక్కడే చర్చించుకోవచ్చని చెప్పాడు అసలే టార్గెట్లు అవడానికి టైం తక్కువ ఉందని టెన్షన్లో ఉంటే అతన్ని కలవడానికి ఒక రోజంతా వృధా అయిపోతే ఎలా పైగా ఆ ఆసుపత్రి ఊరికి అవతల ఉంది రాను బోను నాలుగు గంటలు పోతాయి ఇక అక్కడ కూర్చుని చర్చలంటే ఇంకో నాలుగైదు గంటలు పట్టేస్తాయి కానీ ఇప్పుడు రానని అనలేని పరిస్థితి ఇంకో నెలలో రివ్యూ మీటింగ్స్ ఉన్నాయి ఈ బాస్ ఇచ్చే రివ్యూని బట్టే రాజేష్కి జీతం పెరుగుతుంది ఇలాంటి సమయంలో అతనితో రాలేనని చెప్పడం రిస్కే దాంతో చేసేదేం లేక వెళ్దామని నిర్ణయించుకున్నాడు ఉదయమే బయలుదేరుతానని నిత్యకు చెప్పాడు ఉదయం పిల్లాడిని స్కూలుకి సిద్ధం చేస్తూ ఇడ్లీలు వేసి పెట్టింది పచ్చడిలో ఉప్పు వేయలేదని కేకలు వేశాడు అయ్యో ఇంకా వేయలేదు అప్పుడే వడ్డించేసుకున్నావా అంది అప్పుడేనా ఏడింటికి బయలుదేరాలని ముందే చెప్పాను కదా అన్నాడు చంటిగాడికి స్నానం చేయించడానికి వెళ్ళాను ఇదిగో వస్తున్నా ఒక్క నిమిషం అంది చట్నీ అంతా చేసిన దానివి ఉప్పు వేయడానికి ముహూర్తం కుదరలేదా తమరికి అని విసుక్కున్నాడు వాడు బాత్రూమ్కి వెళ్ళాడు అందుకే వెళ్ళాను వచ్చి వేద్దాం అనుకున్నాను ఈ లోపే వచ్చేసావు అంది అంటే నేను రావడమే తప్పంటావు పోనీ మళ్ళీ గదిలోకి వెళ్ళి ఒక అరగంటసేపు అద్దం ముందు నుంచుని రానా అని మళ్ళీ చిరుబురులాడాడు ఇదిగో వచ్చేసా ఆ ప్లేట్ పక్కన పెట్టేశయి ఇదిగో ఉప్పు వేసిన చట్నీ ఈ ప్లేట్లో తిను అని ఇంకో ప్లేట్ అందించి అందులోకి ఇడ్లీలను మార్చింది ఇప్పుడు ఆ పచ్చడి ఏం చేస్తావు పడేస్తావా అన్నాడు పడైన్లే అంది డబ్బులు ఎక్కువైపోయాయి నీకు సంపాదించేవాడికి తెలుస్తుంది బాధ అన్నాడు పడైను మహాప్రభు నీకు టైం అవుతుంది కదా బయలుదేరు అంది అంటే నోరు మూసుకోమంటున్నావు అంతే కదా కాదు నిజంగానే టైం అవుతోంది కదా ఇబ్బంది పడతావని మొగుడితో తప్ప అందరితోనూ సవ్యంగానే మాట్లాడతావు నా కర్మ ఇప్పుడు నేనేమన్నాను ఏమీ అనలేదు నాకే ఊసుపోక అరుస్తున్నాను సరే వాడికి టైం అవుతోంది స్నానం చేయించాలి నువ్వు తినేశాక ఈ కాఫీ తాగి తలుపు దగ్గరికి వేసి వెళ్ళిపో వెళ్తానులే మీ ఇంట్లోలాగా వదిలేసి వెళ్ళను ఏంటి ఏమన్నావు ఏం లేదు అంత ధైర్యమా లేదు ఏదో అన్నావు చెప్పు నిన్ను చాలా చక్కగా పెంచారని అంటున్నాను ఇప్పుడు ఆ మాటలు మాట్లాడే టైం ఉందా నీకు పొద్దున్నే లేచి వాడిని తిమిల్చి నాకు టిఫిన్ దగ్గరుండి పెట్టొచ్చు కదా రోజూ అలాగే పెడుతున్నాను కదా ఈరోజు వాడు స్కూల్ టైంలో నువ్వు బయలుదేరుతున్నావు రోజూ కంటే త్వరగా అవును అది నా తప్పే చాలా సంతోషం ఈ కాలంలో పిల్లలకి ఇవన్నీ ఏం తెలుస్తాయి ముగుడు ఎంత కష్టపడి వచ్చినా అనవసరం ఇప్పుడు మళ్ళీ మొత్తం ఆడవాళ్ళందరినీ ఒక తాటికి కట్టి స్టేట్మెంట్లు ఇస్తున్నావా ఇక చాలు రాజేష్ నీకు వాడికి కూడా టైం అవుతోంది నువ్వు మాట్లాడమంటే మాట్లాడతాను వద్దంటే ఆపేస్తాను అదే కదా నీకు కావాల్సింది అది కావాలి ఇది కావాలి అని పోరు పెట్టే పెళ్ళం దొరికితే బాగుండేది నీకు అడగట్లేదు కదా అందుకే ఇంకా లోకువయ్యాను పెళ్ళైన కొత్తల్లోనే బాగుండేది వస్తూ వస్తూ మల్లెపూలు పానీపూరీలో చెరుకు రసమో ఏదో ఒకటి తెచ్చేవాడివి ఇప్పుడు ఇంటికి రావటం అంటేనే బాధ అయిపోయింది నీకు అయినా ఏనాడు ఏమీ అడగకుండా సహకరిస్తుంటే నాకు మిగిలేది ఇది ఏదో ఒకటి చెయ్యి పొద్దున్నే డిస్కర్షన్లు నా వల్ల కాదు నీ టెన్షన్లన్నీ చూపించడానికి నేనే దొరికాను నువ్వు కూడా అందరితోనూ బాగానే మాట్లాడతావు నా విషయానికి వచ్చేసరికే కారాలు మిరియాలు నోరుతావు వెళ్ళామంటే మొగుళ్ళందరికీ లోకువే నువ్వు కూడా మగవాళ్ళందరినీ ఒక తాటికి కట్టి మాట్లాడుతున్నావు కదా పానీపూరి కావాలంటే నువ్వు కొనుక్కుని తినొచ్చు నన్ను ఇలా దెప్పనక్కర్లేదు ఎంతసేపు నీ గురించి నువ్వు ఆలోచిస్తావు నాకేం చేస్తున్నావు ఈ కాఫీ కూడా వేడిగా లేదు చలిలో ఇరవై కిలోమీటర్లు బైక్ మీద వెళ్ళాలి వేడి వేడి కాఫీ తాగే యోగం కూడా లేదు నాకు ఇంకొక అరగంట నా మీద అరువు అప్పుడు కాఫీ వేడిగా ఉంటుంది మరి నాకు కావలసింది పానీపూరి కాదు అది తెచ్చిచ్చే నీ ప్రేమ ఆదరణ అది అర్థం చేసుకోవు చే చెప్పినా నన్ను అర్థం చేసుకోదు పైగా నేనే తనని అర్థం చేసుకోవాలట బయటికి వెళ్లే మొగుణ్ణి చిరునవ్వుతో పంపించడం ఎప్పటికొస్తుందో అయినా నిన్ను అని ఏం లాభం నుంచో వచ్చే పోలికలు రాజేష్ అంటే నన్ను అను మా అమ్మా నాన్నల్ని అనొద్దని చాలాసార్లు చెప్పాను నాకు చిరునవ్వు నవ్వాలని ఉంది ఇలా ఉండడం ఇష్టం కాదు నా మీద పొద్దున్నేలా అరుస్తుంటే ఎలా నవ్వమంటావు అంది నిత్య కన్నీళ్లు పెట్టుకుంటూ మాట్లాడితే ఒకటి అంటూ కాఫీ తాగకుండానే విసురుగా బయటికి వెళ్లి బైక్ స్టార్ట్ చేసి రోడ్డున పడ్డాడు రాజేష్ చెవిలో ఎఫ్ఎంలో పాటలు పెట్టుకుని వింటూ ఇరవై కిలోమీటర్లు నగర వాహన సముద్రాన్ని ఏది వెళ్ళేసరికి కాస్త మూడు మారింది రాజేష్కి హాస్పిటల్లో రాజేష్ బాస్ సత్యను కలిశాడు ఐసీయులో అతని మామగారిని ఒకసారి పలకరించి ఐసీయు వెయిటింగ్ ఏరియాలో మూలనున్న రెండు కుర్చీలు చూసుకుని ఇద్దరు సత్య తన భావమరిదితో నేను కాసేపు ఇక్కడ ఉంటాను కదా ఒకసారి నువ్వు ఇంటికి వెళ్లిరా అని పంపించాడు కాసేపు ఆఫీసు విషయాలు చర్చించుకున్నాక క్యాంటీన్లో బిస్కెట్లు టీ లాగించి మామూలుగా రాజకీయాలు షేర్ మార్కెట్ల కబుర్లు చెప్పుకుంటున్నారు ఇద్దరు రెండు కుర్చీల అవతల కూర్చున్న ఒక వృద్ధుణ్ణి ఇంతవరకు వాళ్ళు గమనించలేదు ఆయనే రాజేష్ని పిలిచి బాబు ఇక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టాను నా బ్యాగ్ ఇక్కడ ఉంది ఐసీయు నుంచి నర్సు నన్ను రమ్మని పిలిచింది ఒకసారి వెళ్తాను కొంచెం నా ఫోను బ్యాగ్ చూస్తారా బాబు అన్నారు రాజేష్ వాచి చూసుకుంటూ నేను ఇక్కడ ఇంకో అరగంట మాత్రమే ఉంటానండి ఈయన కూడా ఇంకా బయలుదేరతారు అన్నాడు అబ్బే ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను బాబు అన్నారు ఆయన సరే వెళ్ళిరండి అన్నాడు రాజేష్ ఆ పెద్దయిన నడిచి వెళ్తుంటే గమనించాడు రాజేష్ చేతివేళ్లు సన్నగా వణుకుతున్నాయి చిన్నపిల్లల కంటే చిన్నగా బుడిబుడి అడుగులు వేస్తూ నడిచి లిఫ్ట్ వైపుకు వెళ్తున్నారు ఎనభై ఏళ్లపైనే ఉంటుంది ఆయన వయసు కాటన్ తెల్ల మీద లేత నీలం రంగు చొక్కా వేసుకున్నారు చిన్న సంచి చేతిలో పట్టుకుని నెమ్మదిగా ఆ చిన్న చిన్న అడుగులతో లిఫ్ట్ చేరుకున్నారు పాపం కదా రాజేష్ పెద్దవాళ్ళకి ఎంత కష్టం పిల్లలంతా ఏ ఎన్ఆర్ఐలో అయ్యుంటారు ఐసీలో ఉన్నది ఆయన భార్య అయి ఉంటుంది అన్నాడు సత్య అయ్యుండొచ్చు అన్నాడు రాజేష్ ఏదో ఆలోచిస్తున్నట్టుగా తల ఊపుతూ పిల్లలు ఏ అమెరికాకో ఆస్ట్రేలియాకో చదువుకో ఉద్యోగానికో వెళ్తామన్నప్పుడు ఆనందంతో అందరికీ మావాడు ఆ దేశంలో ఉన్నాడు మా అమ్మాయి ఈ దేశంలో కాపురానికి వెళ్ళింది అని చెప్పుకుంటారు తీరా పిల్లల ఆదరణ తల్లిదండ్రులకు అవసరమయ్యేసరికి వాళ్ళు రారూ రాలేరు ఇక్కడ వీళ్ళు ఒక్కరే ఉండిపోతారు ఇప్పుడు మా బావమర్దిని చూడు ఇక్కడ ఉన్నాడు గనుక తండ్రిని చూసుకుంటున్నాడు మేము పిలవగానే పలికేలా ఉన్నాము కాబట్టి మా మామగారికి సర్జరీ అవగానే వచ్చి వాలిపోయాము హాయిగా ఉన్నారు వాళ్ళు అని తన అభిప్రాయం తాను బద్దలు కొట్టినట్టు చెప్పుకుపోసాగాడు సత్య అవునన్నట్టు తల ఊపుతూ వింటున్నాడు రాజేష్ రాజేష్ తల్లిదండ్రులు తమ సొంత ఊరిలోనే ఉంటున్నారు తన అన్న వదినలతో కనుక కొంత నిచ్చంతగానే ఉంటుంది రాజేష్కి అప్పుడప్పుడు తన ఇంటికి వస్తూ వెళుతూ ఉంటారు అత్తమామలకి నిత్య ఒక్కతే కూతురు ఈ ఊళ్ళోనే పక్క ఏరియాలో ఉంటూ తరచూ రాకపోకలు సాగిస్తూ ఉంటారు వాళ్ళు కూడా ఈలోగా ఆ పెద్దాయన మళ్ళీ లిఫ్ట్ దిగి అలాగే బుడిబుడి అడుగులు వేసుకుంటూ దగ్గరకు వచ్చాడు ఈసారి మరింత నిశిధంగా గమనించాడు రాజేష్ ఆయన చెయ్యే కాదు మెడ కూడా సన్నగా ఉనుకుతున్నట్టుగా ఊగుతోంది పాపం ఇంత వృద్ధాప్యంలో ఈయనకే ఇలా ఉంటే భార్యను చూసుకోవాల్సి రావటం ఎంత దారుణం అనుకున్నాడు పెద్ద పక్కకి వచ్చి కూర్చుంటూ చాలా థ్యాంక్స్ బాబు ఏదో సంతకం కావాలని పిలిచింది నర్సు అన్నారు పర్వాలేదండి ఎవరున్నారండి ఐసీయూలో అని అడిగాడు రాజేష్ మా ఇంటావిడ బాబు నాలుగేళ్లుగా నలతగానే ఉంటుంది రెండు రోజుల కిందట రాత్రి ఉన్నట్టుండి వాంతులు చేసుకుంటే ఇక్కడికి తీసుకొచ్చాం బాబు అన్నారు ఇప్పుడు బాగానే ఉందా అండి అన్నాడు రాజేష్ వాంతులు ఆగేలా ఏదో మందు ఆ రాత్రే ఇచ్చారు ఏవేవో టెస్టులు చేశారు ఊపిరితిత్తుల్లో ఏదో ఇన్ఫెక్షన్ మొదలై ఇప్పుడు మెదడికి చేరిందన్నారు సర్జరీ అవసరమా లేదా అని డాక్టర్లు మాట్లాడుకుని ఇదిగో ఇందాకే సర్జరీ చేసి చూద్దామని నిర్ణయించారు బాబు అందుకే సంతకం పెట్టమంటే వెళ్ళి వచ్చాను అన్నారాయన ఆయాసంగా ఒక్కొక్క మాట పలుకుతూ మీ పిల్లలు ఎవరూ దగ్గరలో లేరా అండి అడిగాడు సత్య ఉన్నారు బాబు ముగ్గురు పిల్లలు ఈ ఊళ్ళోనే ఉన్నారు రాత్రి ఒకరు పగల ఒకరు ఇక్కడే ఉంటున్నారు నన్ను ఇంటికి వెళ్ళిపోమన్నారు నేనే ఇక్కడ ఉంటానని పట్టుపట్టాను కొడుకు కోడలు స్నానాలు భోజనాలు చేద్దామని ఇందాకే వెళ్ళారు కూతురు అల్లుడు ఇప్పుడు నాకు భోజనం తీసుకొస్తారు రాత్రి మళ్లీ చిన్న కొడుకు వస్తాడు అన్నారు సత్య రాజేష్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు మనం అనవసరంగా బోనెడు కథలు అల్లేసుకున్నాం కదా అన్నట్టు కళ్ళతోనే కనీ కనిపించకుండా నవ్వుకున్నారు నేను ఫుడ్ కార్పొరేషన్లో చేసి రిటైర్ అయ్యాను బాబు మాకు ఇరవై రెండు ఏళ్లలోపే పెళ్ళయ్యింది అది నా మేనగోడలే పాపం అరవై ఏళ్లపైనే ఒకరికొకరు తోడుగా గడిపాం అదలా మాట పలుకు లేకుండా మంచం మీద పడి ఉంటే అని దుఃఖం పొంగుకు రాగా వాక్యం పూర్తి చేయలేక ఆగిపోయి కళ్ళు తుడుచుకున్నారాయన రాజేష్ ఏమీ మాట్లాడలేదు అలాగే ఆయన్ని చూస్తూ కూర్చున్నారు ఆయనే మళ్ళీ మాట్లాడారు పిచ్చి పిల్ల చిన్నప్పటి నుంచి గలగలా మాట్లాడేది కమ్మగా పాటలు పాడేది ఈ మధ్య ఒక మూడేళ్లుగా ముసలదయ్యింది ఏదో మూడు పూటలా వెళ్ళదీస్తూ వస్తున్నాం ఇద్దరం ఉన్నాం గనుక వేరుకి మొగుడు పెళ్లాలమే కాని చిన్నప్పటి నుండి అది నాకు ఫ్రెండే కలిసి ఆడుకున్నాం నాకు ఎనభై నాలుగైతే దానికి ఎనభై ఒక్క ఏళ్ళు ఎనభై ఒక్క సంవత్సరాల స్నేహం మాది ఇప్పుడు ఉన్నట్టుండి అలా పడి ఉండడం చూస్తే ఏమీ తోచట్లేదు అన్నారు శూన్యంలోకి చూస్తూ పెదవి విరుస్తూ రాజేష్కి ఎందుకో పెద్దయినా చాలా నచ్చారు ఎనభై ఒక్క ఏళ్ల స్నేహం అందులో అరవై ఐదు ఏళ్ల సంసార జీవితం చాలా బాగుందండి ఆదర్శ మాట మేమైతే ప్రతిరోజు దెబ్బలాడుకుంటామండి మీలాంటి వాళ్ల నుంచి ఎన్నో నేర్చుకోవాలి అన్నాడు రాజేష్ ఆదర్శం అనేది చూసేవాళ్లు అనే మాటే బాబు మాట అనుకోకుండా ఏ ముగుడు పెళ్లాలు ఉండరు మళ్ళీ ఎంత త్వరగా కలిసిపోయాం అన్నదానిలోనే ఉంటుంది ఆదర్శమంతా నాకు చాదస్తం ఎక్కువ మా ఆవిడకి విసుగెక్కువ ఇక ఊహించండి మా కాపురం ఎలాంటిదో అని గర్వంగా నవ్వారాయన రాజేష్ కూడా చిన్నగా నవ్వి మరి ఎవరు సర్దుకుపోతారు అని అడిగాడు అది సర్దుకోకపోతే నేను నేను సర్దుకోకపోతే అది అన్నారు ఇందులో ప్రత్యేకంగా చెప్పాల్సిందేముంది అన్న స్వరంతో ఎవరూ సర్దుకోకపోతే అన్నాడు సత్య ఇద్దరం కలిసి సర్దుకుపోవడమే జీవితం చాలా చిన్నది బాబు మనం చూస్తుండగానే ఎదుగుతాం పెళ్లిళ్ళు అవుతాయి పేరంటాలు అవుతాయి పిల్లలు వాళ్ల చదువులు వాళ్ల పెళ్ళిళ్ళు మనవులు ఇలా రెప్పపాటులో అందరం కైలాసయాత్ర చేయాల్సిందే కోపాలతో కాలక్షేపం వల్ల ఏం మిగులుతుంది అన్నారు మీకు కోపం రాదా అని అడిగాడు రాజేష్ ఎందుకు రాదు దుర్వాసుడి పక్క సీటు నాకే మొన్న నాలుగు రోజుల క్రితం దాన్ని ఊరికే కోపడ్డాను నాలుగు సార్లు పిలిచినా పలకలేదని వినికిడి తగ్గిన మనిషిని పట్టుకుని వినపడినందుకు కేకలేస్తే దానికి మనసు చువుక్కుమనదు ఒక పూటకి నాకు తెలివి వచ్చింది కానీ ఆ రోజే అది ఈ హడావిడి చేసింది ఇప్పుడు సారీ చెప్పాలని నాకున్నా అది నన్ను గుర్తుపట్టడం లేదు అసలు కళ్ళు తెరవాలి నన్ను చూడాలి కదా సారీ చెప్పగలనో లేదో అంటూనే ఆయన కళ్ళ నీళ్ల పర్యంతమయ్యారు అంతలో మళ్ళీ పెద్దయిన ఫోను మోగింది మాట్లాడాక నర్సుకి ఆ పాత ఫైలు కావాలట ఇచ్చేసి వస్తాను ఇంకోసారి బ్యాగు కనిపెట్టి ఉండండి బాబు అంటూ లేవబోయారు రాజేష్ చటుక్కున లేచి నేను ఇస్తానండి ఫైలే కదా మీరు కూర్చోండి అన్నాడు అలా కాదులే బాబూ ఆ వంకన ఇంకోసారి దాన్ని చూడొచ్చు కదా అని అంటూ ఆ చిన్ని చిన్ని అడుగులతో వనికే చేతులు కాళ్లతో లిఫ్ట్ వైపుకు నడిచారు కాసేపటికి సత్య బావమర్ది వచ్చాడు సత్య మరొకసారి తన మామగారిని పలకరించి బయలుదేరిపోయాడు రాజేష్కి పనులు ఉన్నా పెద్దయిన పిల్లలు వచ్చే వరకు తోడుగా ఉండాలనిపించి ఆగాడు ఇంకాసేపటికి వాళ్లు వచ్చారు డాక్టర్తో మాట్లాడారు సర్జరీ వల్ల లాభం లేదని ఇన్ఫెక్షన్ బాగా పాకిపోయిందని ఇంకొన్ని గంటలే ఆవిడికి ఉన్నాయని వాళ్లు తండ్రికి చెప్పారు కూతురు వెక్కి వెక్కి ఏడుస్తోంది కోడలు ఆవిడను ఓదార్చుతోంది అల్లుడు కొడుకులు డాక్టర్తో మాట్లాడుతున్నారు పెద్దఐనా అలాగే కుర్చీలో కూలబడిపోయారు ఈసారి ఆయన ఏడవటం లేదు ఆయన చెప్పవలసిన సారి చెప్పలేకపోయినందుకు బాధపడుతున్నారా చిన్నతనములో ఆవిడితో ఆడుకున్నవి గుర్తు చేసుకుంటున్నారా పెళ్ళయ్యాక కలిసిపడిన సుఖదుఖాలు ఏమైనా తలుచుకుంటున్నారా బతికించమని దేవుణ్ణి కోరుకుంటున్నారా ఆయనకే తెలియాలి ఏమో బహుశా ఆయనకి కూడా తెలియదేమో శూన్యంలోకి చూస్తూ ఉండిపోయారు ఆవిడకి ఏమైనా అయితే ఆయన ఒంటరి అయిపోతారు కంటికి రెపలా చూసుకుని ఉన్నారని తెలుస్తోంది కాని పిల్లలు పిల్లలే ఆవిడ ఆవిడే ఆ స్నేహితురాలు లేని లోటు ఎవరూ తీర్చలేనిది కదా ఇక బయట చీకటి పడుతోంది ఇరవై కిలోమీటర్లు వెళ్ళాలి కనుక ఆయన్ని పిలిచి బాబాయ్ గారు పిన్నిగారికి ఏమీ కాకూడదని కోరుకుంటున్నాను కంగారు పడకండి అన్నాడు దేవుడే కాయాలి బాబు వెళ్ళిరండి అన్నారు హ్యాండ్ షేక్ చేస్తూ రాజేష్ కాలిమిబిలు కొట్టగానే నిత్య నవ్వు ముఖంతో తలుపు తీసింది లోపలికి వెళ్ళి హెల్మెట్ తీసిన వెంటనే మంచినీళ్లు ఇస్తూ సారీ రాజేష్ పొద్దున ఏదో హడావిడి టైం అవ్వటం వల్ల నేనే పిచ్చిదానిలా నిన్ను అంటున్న నిత్య నోటికి చూపుడు వేలు అడ్డుపెట్టి ఉష్ అన్నాడు తనతో తెచ్చిన క్యారీ బ్యాగ్ తీసి ఇచ్చాడు నిత్య తనకిష్టమైన పానీపూరీల వాసనను మనసారా పీల్చి చిరునవ్వు నవ్వింది తిరిగి చూసేసరికి టేబుల్ మీద పొగలు కక్కుతున్న తాజా కాఫీ కప్పులోంచి నొరగలు జుర్రుకుంటూ నిత్యకు కన్ను కొట్టాడు రాజేష్ కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియచేయండి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ధన్యవాదములు